లక్ష్మీ అన్న కనపడాలి.
ఈరోజు
మైక్ కూడా పెట్టు ఒకసారి.
సత్యసాయి జిల్లా పెనుకొండ మండలంలో ఏదైతే మాజీ శాసనసభ్యుడు పల్లి రఘునాథరెడ్డి గారు ఆయన యొక్క ఆక్రమణ, అక్కడ ఉన్నటువంటి ఒక బలహీన వర్గాల యాదవ సామాజిక వర్గానికి చెందినటువంటి ఆదినారాయణ యాదవ్ అనే వ్యక్తి అతని భార్యపై ఉన్నటువంటి భూమి దాదాపు 80 ఎకరాల భూమిని దొంగ సర్టిఫికెట్లతో, దొంగ అగ్రిమెంట్లతో ఒక బలహీన వర్గాలకు చెందిన వ్యక్తినే అడ్డంగా పెట్టి ఆ భూమి కాజేయాలనే ఆలోచనతో చాలా అతనిపై వేధింపులు చేయటం, దాడులకి తెగబడటం జరుగుతూ ఉంది. ఈ వేదిక ద్వారా అఖిల భారత యాదవ మహాసంఘం ద్వారా ఎవరైతే ఈ కార్యక్రమానికి పాల్పడుతూ ఉన్నాడో పల్లి రఘునాథ్ రెడ్డికి సంఘం ద్వారా ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. దయచేసి బలహీన వర్గాల జోలికి వెళ్ళొద్దు. న్యాయపరంగా ఎవరికైతే ఆ భూములు దక్కుతాయో, రికార్డుల పరంగా ఎవరైతే భూములు ఆ రికార్డులో ఉన్నాయో వాళ్ళకే చెందే విధంగా ఉండాలని, లేని పక్షంలో నీ యొక్క దౌర్జన్యం, ఆక్రమణ ఇలాంటి కుళ్ళు కుతంత్రాల కుట్రలతో కానీ వ్యవహరిస్తే ఇదే అంశం మీద రాష్ట్ర వ్యాప్తంగా అఖిల భారత యాదవ మహాసంఘం తరఫున ఒక ఉద్యమ కార్యాచరణ తీసుకుని నువ్వు చేసేటటువంటి చర్యల్ని ముఖ్యమంత్రి గారి దృష్టికి, రెవెన్యూ మంత్రి దృష్టికి కాక జిల్లా వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా కూడా అఖిల భారత యాదవ మహాసంఘం పోరాటానికి సిద్ధమవుతుందని, కాబట్టి నువ్వు ఏదైతే తలపెట్టావో ఇలాంటి కార్యక్రమాలు మానుకోవాలని, న్యాయబద్ధంగా ధర్మబద్ధంగా ఎవరైతే ఆ భూములు ఉన్నాయో ఆ భూములు వాళ్ళకి అప్పచెప్పే విధంగా నువ్వే మధ్యవర్తిత్వం చేసి పెద్దరికాన్ని నిలబెట్టుకోవాలని, మర్యాద నిలబెట్టుకోవాలని, లేని పక్షంలో నీ యొక్క అవినీతి మీద, నీ యొక్క దౌర్జన్యం మీద మహాసంఘం రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమానికి సిద్ధపడుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
ఈరోజు అనంతపురం జిల్లాలో రోజు రోజుకు భూ ఆక్రమణలు ఎక్కువైతున్నాయి.